ఎన్నెళ్ళేంది ఇవాళ ఆటోలు ఎక్కేస్తారు, సంతోషం. కార్లు దిగిర్రు, ఫ్లైట్లు దిగిర్రు, రోజు ఆటోలనే రావాలని కోరుకుంటున్నాను నేను. ఒక్కరోజు నిరసన కాదు, రోజువారీ పనులకు బీఆర్ఎస్ మందం మత్తుకుంది కదా, మీరంతా ఆటోలలో తిరిగితే చాలు. గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి, నేను మీ రమేష్ పోతరాజు. ఇవాళ మార్నింగ్ న్యూస్లో చాలా వార్తలు చెప్తాను అనుకున్నా కానీ ఒక్క సీతక్క వీడియో చూస్తే చాలు ఇవాళ మొత్తం అన్ని వార్తలు చెప్పుకోవచ్చు. ఏం మాట్లాడుతుందో ఒక్కసారి చూద్దాం. నేను అసెంబ్లీకి సంబంధించి
ఆర్టీసీ ఫ్రీ బస్ పెట్టొద్దా పెట్టొద్దా? ఇవాళ మీరు వ్యవసాయం చేయనటువంటి బీడు భూములకు, లక్షాధికారులకు, కోట్లాది రూపాయలకు వ్యవసాయం పేరుతోటి రైతు బంధు కట్టబెడితే ఏ పేదోళ్ళైనా రోడ్ల మీదకి వచ్చి మీ ఇళ్ళ ముందర ధర్నా చేసిర్రా?
చూడండి చూడండి
ఈ రోజు ఆటోలను ముందు పెట్టి మీ అధికారం రావాలని ఎప్పుడు మిమ్మల్ని మీరు సెంటిమెంట్లను వాడుకొని ఒకరిని ముందు పెడతారు, ఆ తర్వాత మీరు వెనక నుంచి వస్తారు. ఇది మీ నైజం. గతంలో కూడా అగ్గిపుల్లలు దొరకక మీరు అగ్గిపుల్లలు దొరకక డ్రామాలు చేస్తే పాపం వేరే పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు.
Middle class trap. And right now I'm in Bangalore, and I want you to look at that building right now.
చూడండి ఒక్కసారి
అంటే చేయకూడదా?
క్లియర్ ఒక్కటే స్ట్రేట్ క్వశ్చన్ సీతక్కదే కానీ తెలంగాణ ప్రజలది కూడా, నిజంగా ఫ్రీ బస్సులు స్వాగతిస్తురా లేదా? డైరెక్ట్ ఓపెన్గా ఒక మాట చెప్పాలి వాళ్ళు. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి. ఆటో వాళ్ళకి న్యాయం కావాలని కోరడంలో తప్పులేదు, ఇబ్బ మహిళలకు ఇబ్బందులు అవుతున్నాయి, కొన్ని ట్రిప్పులు పెంచడం అని అడుగు అడగడంలో తప్పులేదు. కానీ ఈ ఫ్రీ బస్సుకు సంబంధించి ఆటో వాళ్ళని ముందటేసి వాళ్ళని రెచ్చగొట్టి పాపం వాళ్ళ జీవనోపాధి అయినటువంటి ఆటోలను కాల్ చేసుకునే విధంగా రెచ్చగొట్టింది మీరు కాదా? సీతక్క గుర్తు చేస్తుంది తెలంగాణ ఉద్యమం సమయంలో harish rao వంద రూపాయల పెట్రోల్ దొరికింది కానీ రూపాయి అగ్గిపెట్టె దొరకలే అని చెప్పేసి రేవంత్ రెడ్డి కూడా నిన్న విమర్శించాడు, మన సీతక్క కూడా అంటుంది. నిజంగా ఆ రెచ్చగొట్టి ఎంతోమంది తెలంగాణ విద్యార్థులను అమరవీరులను చేసింది మీరు కాదా అని చెప్పేసి అంటున్నారు. పోనీ అమరవీరులు చేసారు, ఆ కుటుంబాలను ఆదుకున్నారంటే అట్లా దిక్కులేదు. అమరవీరులకు సంబంధించి రేవంత్ రెడ్డి క్లియర్గా ఎంతమందిని ఆదుకుంటామని చెప్పారు, కళాకారుని ఎట్లా ఆదుకుంటామని చెప్పిండు, మన గద్దరన్న ఎట్లా గుర్తు చేసుకున్నామని చెప్పిండు, అన్నీ చెప్పిండు రేవంత్ రెడ్డి. సీతక్క కూడా అదే విషయాన్ని గుర్తు చేస్తుంది. నిజంగా ఆటో వాళ్ళు కానీ మిగతా తెలంగాణ ప్రజలు కానీ ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఆటోను నమ్ముకొని బతికే క్యాండిడేటు ఆటోను అంటుపెట్టడు. సీరియస్గా వీళ్ళు రెచ్చగొట్టి పాపం ఆయన జీవనోపాధి అయినటువంటి ఆటోను కూడా కాల్చు కాల్చుకునే విధంగా చేసారు. అప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఎట్లా చేశారు, ఇప్పుడు గట్ల చేస్తారు. ఆటో వాళ్ళు దయచేసి కాస్త ఓపిక పట్టండి, సంయమనం పాటించండి. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో కూడా మనం కొంత వేచి చూద్దాం. ఇప్పుడే ఆటోలను వాళ్ళు బీఆర్ఎస్లు రెచ్చగొడుతారు కానీ ఆటోలు కాల్ చేసుకోవడం పాపం మిమ్మల్ని బలి చేసి వాళ్ళు అధికారంలోకి రావాలని కోరుకుంటారు. ఎన్నెళ్ళు లేనిది వాళ్ళు ఆటోలు ఎక్కేస్తారు, సంతోషం. కార్లు దిగిర్రు, ఫ్లైట్లు దిగిర్రు, రోజు ఆటోలనే రావాలని కోరుకుంటున్నాను నేను. ఒక్కరోజు నిరసన కాదు, రోజువారీ పనులకు బీఆర్ఎస్ మందం మత్తుకుంది కదా, మీరంతా ఆటోలలో తిరిగితే చాలు, ఆటోలలో బాగుపడతారు. ఇంకా దీనికి సంబంధించి మొన్నటి వరకు ఫ్రీ బస్సును వ్యతిరేకించిన వా వీళ్ళే ఒక్కసారి చూడరి, సునీతా లక్ష్మారెడ్డి ఏమంటుందో ఒకసారి వినుర్రి.
మహిళలకు ఏదైతే బస్ ఉచితంగా ఇస్తా ఉన్నారో దాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం. కానీ కాకపోతే మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఎంప్లాయీస్ ఇబ్బంది పడుతూ ఉన్నారు, కాలేజ్ స్టూడెంట్స్ ఇబ్బంది పడుతూ ఉన్నారు. మళ్ళీ ట్రిప్స్ కూడా తక్కువ అవుతా ఉన్నాయి, ట్రిప్స్ కూడా తక్కువ అవుతా ఉన్నాయి కాబట్టి దాన్ని పెంచండి.
చూసావా, బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి చెప్తున్న విషయం ఏంటంటే, ఒక మహిళగా ఆమె లోపల ఉన్న విషయాన్ని బయటపెట్టింది. ఇప్పుడు బస్సులు ఫ్రీ బస్ సర్వీస్ను మేము స్వాగతిస్తున్నాం, కానీ కొన్ని ట్రిప్పులు పెంచండి, అదొక పద్ధతి ఉంది. ఆటో డ్రైవర్ల కుటుంబాలను కాపాడన్నది అదొక పద్ధతి ఉంది. పద్ధతి తప్పి నీతి ఏడి నిన్న రఘునందన్ రావు అన్నట్టు చాలామంది విమర్శలు వచ్చినాయని చెప్పేసి ఇవాళ వేరే వాళ్ళు మాట్లాడిస్తారు తప్పితే ఇవాళ కూడా నిన్న కూడా మొత్తం బాబా మర్లే మాట్లాడేటోళ్ళు. మీ బావా బామ్మరిది, మీ బావ మీ అన్న ఇద్దరే ఉన్నారు చెల్లి, మరి అప్పుడు వాళ్ళే మాట్లాడారు ఇప్పుడు వాళ్ళే మాట్లాడారు అని రఘునందన్ రావు అన్నాడు. చాలా తెలంగాణ వ్యాప్తంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వచ్చినాయి కాబట్టి, విమర్శలు వచ్చినాయి కాబట్టి నిన్న కొంతమందికి అవకాశం ఇచ్చారు వాళ్ళ సైడ్ నుంచి. లేకపోతే మళ్ళీ అదే ఏకఛత్రాధిపత్యం. ఇప్పటికన్నా సోయలేక రాండి. అసలు రేవంత్ రెడ్డి అయితే స్ట్రేట్గా కాలిచ్చిండు, ముఖ్యమంత్రి గారు వస్తే నాలుగు విషయాలు నేర్చుకున్నట్టు నేను మన మాజీ ముఖ్యమంత్రి గారు రావాల్సిందని. నిన్న అసెంబ్లీకి రావాల్సింది ఏం పోయింది? ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు పోలేదా? ఎంత అవమానపరిచారు, ఎంత ఏడిపించారు, అయినా కానీ పోలేడా? ఇలా మీ నాయన ఎందుకు వస్తలేడు మరి? అరే మన తెలంగాణ భవన్కి వచ్చింది కదా, మీ మీటింగ్లు అటెండ్ అవుతున్నాడు కదా, మరి ఇక్కడ అసెంబ్లీకి కూడా రావచ్చు కదా, ఎందుకు వస్తలేడు? డైరెక్ట్ పదమూడు నాడు kaleshwaram పోదాం, అందరు ఉన్న అందరు ఎమ్మెల్యేలను కలిసి నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు మనం అందరం కలిసి పోదామని చెప్పేసి రేవంత్ రెడ్డి డేర్గా పిలుస్తున్నాడు. పోతారా లేదా చెప్పాలి మీరు. సో ఇక వీటితో పాటు ఇక ఈనాడు వెలుగులో వచ్చిన వార్తలు కూడా గవే ఉన్నాయి. వెలుగులో మన విషయం మర్చిపోయాను, మన పీవీకి భారతరత్న అనేది ప్రకటించారు. దీంట్లో వీరితో పాటు ఎన్నడూ లేని విధంగా వీళ్ళు ఎప్పటి నుంచి వస్తున్న సాంప్రదాయాన్ని, ఈ రూల్స్ని ఈసారి బ్రేక్ చేసి దాదాపు ఐదు మందికి భారతరత్న ప్రకటించారు ఒకేసారి. దేశ అత్యున్నత పురస్కారం ప్రకటించిన కేంద్రం మాజీ ప్రధాని ప్రధాని చరణ్ సింగ్, హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్ కూడా ఆర్థిక సంస్కరణలతో దేశాభివృద్ధిలో పివి నరసింహారావు పునాది, భూ సంస్కరణలతో పాటు విద్యారంగంలోనూ మార్పులు, ఉమ్మడి ఏపీ ముఖ్యమంత్రిగా కేంద్ర మంత్రిగాను సేవలు, దక్షిణాది నుంచి తొలి ప్రధానిగా ఏకైక తెలుగు వ్యక్తిగా రికార్డ్ అయితే సాధించాడు ఆయన. ఇక రేవంత్ రెడ్డి చెప్తుండు, ఆ రాచరిక ఆనవాళ్లను చెరిపేస్తున్నాం, ప్రజలు కోరుకున్న ఆత్మగౌరవ చిహ్నాలు తెస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ తల్లి విగ్రహం మన అమ్మలా ఉండాలి, రాష్ట్ర చిహ్నం ప్రజాపాలనకు దర్పణం పట్టాలి, అభిప్రాయం మేరకు టీఎస్ను టీజీగా మారుస్తున్నాం, గ్రూప్ వన్ వయోపరిమితి నలభై ఆరు ఏళ్లకు పెంపు. ఏదైతే ఉద్యోగులు ఇబ్బంది పడ్డారో వీళ్ళు నోటిఫికేషన్ లేట్ అవుతున్నాయి, మా ఏజ్ పెరిగిపోతుంది, మేము అనర్హత అనర్హులుగా మారబోతున్నాం అని చెప్పి భయపడే వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. నలభై ఐదేళ్లకు పెంచారు. ప్రతిపక్ష నేత kcr సభకు రావాలి, ఆయన వస్తే పదమూడున మేడిగడ్డ మేడిపండు అందం చూద్దాం. kcr పై డైనింగ్ టేబుల్ మీదనే కృష్ణనీళ్లు దోపిడీ కుట్ర, పులుసు తిని అలసి ఇచ్చింది బీఆర్ఎస్ నేతలే, చేపల పులుసు తిని అలసిచ్చింది బీఆర్ఎస్ నేతలే అని చెప్పేసి చెప్తుంటారు రేవంత్ రెడ్డి. సో ఇది ఇక ఇవాళ ఉన్నటువంటి వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ స్టేట్ సామాన్య చిత్ర బ్రహ్మాస్త్రం ఎదురు వార్త. నేను మీ రమేష్ పోతురాజు.